Okay.
Hi friends, welcome to Harshitha sarees అండి. ఇవాళ ఐటమ్ లేటెస్ట్ ఐటమ్ అండి. గుర్తుపట్టారా? ఇదైతే వీడియో ఇవ్వలేదు నేను, లైవ్లోనే అమ్మేసాము. ఎలా గుర్తుపడతారు మీరు? అవును కదా, టస్సర్స్ ఇచ్చానండి ఆన్లైన్లో. బట్ ఇవి tussar crush with zari buta. Sari మొత్తం ఆల్ ఓవర్ జరీ బూటా ఉంటుందండి, చాలా బాగుంటుంది. టస్సర్ క్రష్ ఫ్యాబ్రిక్ దగ్గరగా చూపించాము ఒక్కసారి. Rough and tough washable item అండి. ఒకసారి ఇక్కడ కూడా చూపించారు, ఫ్యాబ్రిక్ అర్థమవుతుంది. చాలా లైట్ వెయిట్ ఉంటుందన్నమాట. ఇదిగోండి బ్యాక్ సైడ్ కూడా చూడండి ఎంత బాగుందో finishing.
Okay.
Opposite combination borders వస్తాయి. చక్కగా రిచ్ పళ్ళు ఉంటుందండి, అదంతా రిచ్ బూటీ. బాగా క్యాచ్ అవుతుంది కదరా?
క్యాచ్ అవుతుంది మ్యామ్. రిచ్ పళ్ళు.
అదిగోండి రిచ్ పళ్ళు, జరీ పళ్ళు, అస్సలు టెంపర్ ఉండదు అనమాట. బార్డర్ కానీ పళ్ళు కానీ రివర్స్ చూపించాము ఒకసారి.
ఓకే.
పళ్ళు కూడా ఎక్కడ గుచ్చుకునే పార్ట్ ఉండదు, ఫినిషింగ్ హైలీ ఉంటుందన్నమాట.
మనం ఫినిషింగ్ ఎట్లా పెడితే అట్లా ఉంటాయి. ఓకే.
బ్లౌజ్ చూపించాము, బ్రొకేట్ బ్లౌజ్ వస్తుంది. ఆపోజిట్ బ్లౌజెస్ కాబట్టి ఇంకా చెప్పే పనే లేదు, సూపర్ లుక్ ఉంటాయి. ఇదిగోండి పెద్ద పెద్ద బ్లౌజెస్ ఉంటాయి. ఓకే, ఎంత బాగుంది ఐటమ్, సూపర్ ఉంటుంది.
ఓకే, సూపర్ ఉంది మేడం.
కట్టుకుంటే చక్కగా చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా గ్రాండ్ లుక్ వచ్చేస్తాయండి, అంత బాగుంది. బ్యూటిఫుల్ రత్నావళి colour with olive green combination అనమాట.
ఓకే.
షేడ్స్ చెప్పటం కొంచెం అటు ఇటు అయితే అడ్జస్ట్ అవ్వాలండి. కెమెరాకి లైవ్కి లైట్గా డిఫరెన్స్ అనేది ఉంటుంది, ఇంకా అది ఎవరికైనా సహజం అనమాట. బట్ విడిగానే సూపర్గా ఉంటాయండి, అదైతే వాస్తవం. ఇదిగోండి next design, different green shade అండి, ఇంగ్లీష్ కలర్ ఇది. దీనికి వచ్చి నేరేడు పండు కలర్ కదా బార్డర్స్
ఎస్ మ్యామ్, అవును, సేమ్ యాజ్ it is అయితే ఇంకా అదే.
భలే ఉన్నాయి. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలాగే వస్తుందండి. స్టార్టింగ్ నుంచి జరీ బూటా వస్తుంది, పెద్ద పెద్ద బంచ్ ఫ్లవర్స్ వచ్చినాయి. ఇది చూడండి బ్రొకేట్ బ్లౌజ్ ఎంత బాగుందో, అదిరిపోయింది. సన్న డిజైన్ వచ్చింది.
ఓకే,
బ్రొకేట్ క్లియర్గా చూపించారా? ఇది
చూపించాను మేడం. ఇది బ్లౌజ్.
ఓకే, సన్న డిజైన్ వస్తుంది.
Okay, next design.
Next design అండి, బ్రింజాల్ కలర్ అని చెప్పచ్చు. అంటే మనం టస్సర్ క్రషెస్ చాలాసార్లు అమ్మామండి. టస్సర్ క్రష్ మీద ఈ రిచ్ వీవింగ్ జరీ బుట్టి ఉంది చూసారా, అది నేను ఆన్లైన్ ఇవ్వాల, లైవ్లోనే షాప్లో అమ్మేసాం. ఐడియా వచ్చిందా ఇప్పుడు?
Yes ma'am.
Digital flowers tussar crushes కూడా సేల్ చేసాం. బట్ ఈ బుటీది ఎప్పుడు ఆన్లైన్ వాళ్ళకి ఇవ్వాల, అందుకని ఈసారి రాగానే వీడియో పెట్టేసాం. ఓకేనా?
ఓకే.
డిఫరెంట్ షేడ్ అండి, బాగుంది. బ్రింజాల్, రిచ్ పళ్ళు అండ్ బ్లౌజ్ టమాటా పింక్ అని చెప్పచ్చండి కాంబినేషన్.
Okay.
Combination tomato pink.
Yes, combinations అయితే సూపర్గా ఉన్నాయండి. ప్యాటర్న్స్ కానీ కాంబినేషన్స్ కానీ చాలా లైట్ వెయిట్ ఉంటుంది, ఈజీ టు క్యారీ అనమాట, మెయింటెనెన్స్ ఫ్రీ.
Okay
వీటికి ఐరన్ అవసరం లేదు, స్టార్చ్ అవసరం లేదు, ఇంకా తెలిసిందే కదా. ఓకే, నెక్స్ట్ కాస్ట్ వచ్చి ఓన్లీ 799 ఫ్రీ షిప్పింగ్ రా.
ఓకే, ఎంత మ్యామ్ ఇవి కాస్ట్? Okay, 799.
even single Sari కూడా ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తున్నాం. ఓకేనా?
ఓకే
ఇదిగోండి, ఇది వచ్చి డార్క్ కాఫీ కలర్ అండి. సెల్ఫ్ బార్డర్ వచ్చింది దీనికి, but beautiful design, cross pattern వచ్చింది, ఫ్లోరల్ ప్యాటర్న్, మధ్య మధ్యలో బంచెస్ లాగా కూడా వచ్చినాయి. సెల్ఫ్ బ్లౌజ్ ఇచ్చారు, బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి, శారీ మొత్తంలో ఇలా వస్తుంది.
ఓకే
మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అండి.
okay, next design.
Okay, ముందుగా మన షాప్ పేరు వచ్చి Harshitha sarees అండి. గుంటూరులో ఉంటుంది. కరెక్ట్గా గుంటూరులో వాసవి క్లాత్ మార్కెట్ ఉంటుందండి. దానికి ఆపోజిట్ రోడ్లోనే కొంచెం ముందుకు వస్తే యూనియన్ బ్యాంక్ బిల్డింగ్ ఉంటుంది. ఆ బ్యాంక్ బిల్డింగ్లోనే గ్రౌండ్ ఫ్లోర్లో యూనియన్ బ్యాంక్ ఉంటుంది. బ్యాంక్ పక్కనే Harshitha శారీ షాప్ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, బ్యాంక్ పక్కన కాదండి, ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి Harshitha sarees.
ఓకే, ఫస్ట్ ఫ్లోర్ అండి.
అంటే మొన్నటి దాకా గ్రౌండ్ ఫ్లోర్లో ఉంది కదా, బ్యాంక్ పక్కన అని చెప్పాము. ఇప్పుడు 15 డేస్ అయిందండి, ఫస్ట్ ఫ్లోర్కి షిఫ్ట్ చేసాము.
ఓకే
ఓకేనా?
ఓకే,
ఫస్ట్ ఫ్లోర్లో Harshitha శారీ షాప్ ఉంటుంది.
కన్ఫ్యూజ్ ఏం లేదండి, సింపుల్ అడ్రస్.
కన్ఫ్యూజ్ ఏం లేదు, మేము కన్ఫ్యూజ్ అయ్యాం కానీ మీకు కన్ఫ్యూజ్ అవ్వకండి. ఇదిగోండి నెక్స్ట్ కలర్, ఇది కూడా వైలెట్ షేడ్ అని చెప్పచ్చండి. వైలెట్కి గ్రీన్ కలర్ కాంబినేషన్, బ్యూటిఫుల్ పళ్ళు అండ్ బ్లౌజ్. ఇదిగోండి, ఏజ్ వాళ్ళకైనా సూట్ అయిపోతాయండి ఇవి కూడా, ఎందుకంటే లైట్ వెయిట్ ఉన్నాయి, రిచ్ లుక్ ఉన్నాయి.
బ్లౌజ్ ఓకే,
మెయిన్ చెప్పాల్సింది బడ్జెట్లో ఇచ్చేస్తున్నాం.
అంతే. Okay, next design.
750 వర్తీ లాగా ఉండదండి, మోర్ దాన్ వర్తీ ఉంటుంది శారీస్ మటుకు. లుక్ వైజ్ కానీ లైఫ్ కూడా ఉంటుంది ఫ్యాబ్రిక్. ఓకే,
Yes ma'am, ఇవి ఆ కాస్ట్ అంటే ఎవరు నమ్మరు.
తక్కువే.
ఎస్.
వచ్చి బ్యూటిఫుల్ టమాటా పింక్ షేడ్ అని చెప్పచ్చండి. డిఫరెంట్ సీ గ్రీన్ బార్డర్స్, దీనికి కూడా బుటీ ఉంది, జరీ బుటీ క్యాచ్ అవుతుందో లేదో.
ఓకే,
శారీ మొత్తం జరీ బుటీ ఉంటుంది.
ఇది కలర్ కొంచెం షేడ్ మార్క్ పడుతుంది మేడం.
ఏ మైనర్ అమ్మా, 1% 2% మైనర్ డిఫరెన్స్ అంతే, కానీ బ్యూటిఫుల్ కలర్స్,
ఎస్, అందుకని లైవ్లో సూపర్ ఉంది కలర్ మాత్రం.
రిచ్ పళ్ళు అండ్ బ్లౌజ్.
Blouse okay,
ప్రతిదానికి బ్రొకేడ్ ఇచ్చారు. ఈ ప్లెయిన్ ఏంటనుకోబాకండి, కటింగ్ పోయేద్ది ఎక్స్ట్రాది.
కటింగ్ మధ్యలో కటింగ్. ఓకే, పళ్ళుకి బ్లౌజ్కి మధ్యలో కటింగ్ అది. ఓకే
630 కటింగ్ ఉంటుందండి శారీ, ఇబ్బందే లేదు. ఎక్కడన్నా లైట్గా మిస్ప్రింట్ వస్తే రావచ్చు, లేకపోతే లేదు. ఆ గ్రేడ్లోనే తెచ్చాం, బట్ ఎక్కడా ఉండట్లా, మొత్తం ఓపెన్ చేస్తున్నాం కదా, చూస్తున్నారు కదా. కలెక్షన్ అయితే బాగుంది.
ఓకే
ఇందాక కూడా కొంచెం ఇలాగే వచ్చింది కదా క్రాస్ ప్యాటర్న్, ఇది డిజైన్ మార్పు,
ఓకే, మనకి ఫ్లవర్ డిజైన్ కూడా మారింది.
డిఫరెంట్ కలర్ అండి.
ఎస్,
ఇదైతే డిఫరెంట్ కలరు, చాలా బాగుంది. చెప్పటం తెలియట్లేదు ఏం కలర్ రా ఇది. <laughs> బ్లూ కాదురా, Green.
డార్క్ బ్లూ షేడ్ లాగా ఉంది కదా మ్యామ్ చూడటానికి. Green. Okay okay, గ్రీన్, డార్క్ గ్రీన్ షేడ్ కదా మ్యామ్?
బాటిల్ గ్రీన్ కన్నా ఇంకొంచెం డార్క్ ఉంది.
డిఫరెంట్ కలర్ అండి అంతే.
అది
కొన్ని కొన్ని కలర్స్ చెప్పలేము.
బ్యూటిఫుల్ అని అయితే చెప్పగలం.
ఎస్,
ఇది వచ్చి బ్లౌజ్.
కానీ కలర్ బాగుంది కదా మ్యామ్, డిఫరెంట్గా ఉంది అసలు.
చాలా బాగున్నాయి రా కలర్స్ అన్నీ బాగున్నాయి. ఒకటి అయిపోతే ఇంకోటి పెట్టుకోవడానికి ట్రై చేయండి, అప్పుడే మీకు శారీ అందుతుంది. మేడం ఎప్పుడు సోల్డ్ అవుట్ చెప్తారని మళ్ళీ నా మీద అలగబాకండి. <laughs> ఇదిగోండి నెక్స్ట్ డిజైన్. ఇది డార్క్ సీ గ్రీన్ అని చెప్పొచ్చండి. Okay, orange colour combination border, పళ్ళు, అదిగోండి బ్లౌజ్. ఒకసారి శారీ చూపించమ్మా.
Okay
yes, ఇదిగోండి ఆల్ ఓవర్ శారీ ఇలా వస్తుంది.
okay, next design.
Next design అండి, చాలా బాగుంది కదా. రోజెస్ ప్యాటర్న్ వచ్చింది, కొంచెం బిగ్ ప్యాటర్న్ అండి, బాగుంది. పళ్ళు బ్లూ కలర్ అండి, ఇదేమో
Okay, ఇది బ్లౌజ్
బాగుంది. షేడ్ చాలా చాలా బాగుందండి, అసలు ఎగ్జాక్ట్గానే పడుతున్నట్టుంది. పడుతుందా?
కొంచెం షేడ్.
చాలా బాగుంది లైవ్లో మటుకు కలర్.
ఇది కొన్ని కలర్స్ కొన్ని క్యాచ్ అవ్వవు మేడం, అంతే.
టమాటా పింక్ షేడ్ అని చెప్పొచ్చండి border colour. Okay, next design mustard yellow.
Okay, next design. Wow, బ్యూటిఫుల్గా ఉంది అసలు.
సూపర్గా ఉందిరా కాంబినేషన్ మటుకు, with dark snuff borders and beautiful blouse. ఒకసారి కట్టుకున్నట్టు ఇమాజిన్ చేయండి ఎంత బాగున్నాయో, నిండుగా ఉంటాయి, చాలా బాగున్నాయండి, రిచ్ లుక్ వచ్చేస్తాయి.
ఎస్, ఎక్సలెంట్.
పెట్టుబడికి కూడా యూజ్ చేసుకోవచ్చండి, ఎందుకంటే కాస్ట్లీ శారీస్ పెట్టిన ఫీల్ వచ్చేస్తుంది వాళ్ళకి. నెక్స్ట్ పర్పుల్ కలర్ అండి, పర్పుల్కి పెసర్ గ్రీన్ కాంబినేషను ఫస్ట్ టైం చూస్తున్నాను, మామూలుగా లేదు అసలుకి కదా,
నెక్స్ట్ లెవెల్ ఉంది మేడం, కలర్ కాంబినేషన్ బాగుంది.
నెక్స్ట్ లెవెల్ ఉంది నిజంగా. ఇదైతే బ్లౌజు బ్రొకేడ్ వచ్చింది. చెప్పాం కదా, each and every sari is beautiful అండి, ఏది సెలెక్ట్ చేసుకున్నా ఓకే.
Okay,
చూజీగా తెప్పిస్తామండి సెలెక్టివ్గా, అందుకే ఇంత బాగుంటాయి.
ఎస్.
రేడియం షేడ్స్ అవి తెప్పించను యాక్చువల్గా, కళ్ళల్లో పడే కలర్సే తెప్పిస్తాం. Beautiful green with orange combination అండి. మీరైతే కన్ఫ్యూజ్ అవుతారు ఏది సెలెక్ట్ చేసుకోవాలని. ఓకే, ఇది వచ్చి బ్లౌజ్.
ఓకే,
బ్యూటిఫుల్ ఉందండి. గ్రీన్ కలర్ మీద ఆరెంజ్ కలర్ డిజైన్ మటుకు సూపర్గా ఉంది అసలు.
Okay, next design.
Beautiful అండి. ఇది ఆరెంజ్ కూడా డిఫరెంట్గా ఉందండి, షేడ్ బాగుంది. డిఫరెంట్ ఆరెంజ్ విత్ రత్నావళి కలర్ కాంబినేషన్. ఓకే, బార్డర్ వచ్చి ఓకే విత్ పళ్ళు, బ్లౌజ్ చూపించమా ఒకసారి. And blouse.
Okay.
విశేషం ఏంటంటే ఇందులో బ్రొకేడ్ వచ్చినా కానీ మెత్తగానే ఉన్నాయండి. బ్యాక్ సైడ్ కూడా ఫినిషింగ్ బాగుంది, గుచ్చుకోవట్లా లేవు, స్మూత్ ఉన్నాయి.
స్టిఫ్గా ఉన్నట్టుగా ఉండకుండా మెత్తగా బాగున్నాయి.
okay, నేరేడు పండు కలర్ అని చెప్పొచ్చండి.
Okay, next design.
With dark royal blue borders, royal blue flowers combinations అన్నీ కొత్తగా అనిపిస్తున్నాయి నాకైతే. ఓకే, మంచి బ్రొకేట్ బ్లౌజ్, రాయల్ బ్లూ సూపర్గా ఉన్నాయండి. మాకు ఈ కలర్ ఉంది అనుకోవటానికి లేదు, ఈ కాంబినేషన్స్ అయితే ఉండవు, ఎందుకంటే కొత్తగా కనిపిస్తున్నాయి.
Yes. Okay, next design.
Mustard yellow colour combination అండి. ఫ్లవర్స్ అను అంచు కలరు బాగుంది, వైన్ షేడ్ లాగా ఉంది, wine mixed maroon shade. Brocade blouse సూపర్గా ఉంది కదా, గోల్డెన్ బ్లౌజ్ అదిరిపోయింది.
Okay, next design.
Elephant black అండి ఇది, సూపర్ కలర్ ఇది మటుకు. మల్టీ కలర్స్తో ఇచ్చారు చూడండి, రెయిన్బో కలర్స్ లాగా ఇచ్చారు ఫ్లవర్స్ కూడా విత్ పళ్ళు అండ్ బ్లౌజ్. కొన్ని కొన్ని డిజైన్స్ సింగిల్ పీసెస్ ఉన్నాయండి, కొన్ని డిజైన్స్ మాత్రమే 4 పీసెస్, కొన్ని 3, కొన్ని 2 అలా అవైలబుల్ ఉన్నాయి. ఎవరు ఫాస్ట్గా పెడితే వాళ్ళకి శారీ వస్తుందండి.
Okay, next colour.
Purple కలరా, లావెండర్ షేడ్ అండి ఇది, లావెండర్ షేడ్ కాంబినేషన్, బార్డర్స్, పళ్ళు. ఇదేమో పీకాక్ బ్లూ, శారీ కలర్ ఏమో పీకాక్ బ్లూ. ఓకే, అన్నిటికీ ఈచ్ అండ్ ఎవ్రీ శారీకి బ్రొకెట్ డిజైనే వచ్చిందండి Blouse.
Brocade blouse. Okay.
Available అని చెప్పగానే ఫోన్పే పిక్, అడ్రస్ పిక్ పెట్టండి, ఆర్డర్ కన్ఫర్మ్ అయిపోతుంది. Okay, next design bottle green అండి.
సెల్ఫ్ కలర్ వచ్చింది ఇది. ఓకేనా? ఇది వచ్చి బ్లౌజ్.
Okay.
కొంతమంది సెల్ఫ్ కూడా లైక్ చేస్తారు కదా, వాళ్ళు ఇది చూస్ చేసుకోవచ్చు.
Okay, next design.
పర్పుల్కి పెసర్ గ్రీన్ అండి కాంబినేషన్. డిజిటల్ ప్యాటర్న్స్ కదా, బాగా లుక్ వచ్చేస్తున్నాయి.
Okay, same combination ఇందాక వచ్చింది కదా మ్యామ్, కాకపోతే డిజైన్ మార్పు.
ఎస్ ఎస్, డిజైన్ మార్పు.
Okay, blouse. Okay, next design.
ఇది కూడా నాచు గ్రీన్ అంటారు చూడు, సేమ్ ఆ గ్రీను, ఆరెంజ్ కాంబినేషన్.
Blouse.
సగం ఈ కాంబినేషన్స్కే లుక్ వచ్చేస్తాయండి. డిజైన్స్ కూడా చక్కగా బాగున్నాయి, బ్యూటిఫుల్గా సింపుల్గా ఉన్నాయి. బ్యూటిఫుల్ పర్పుల్ అండి, బటర్ఫ్లై డిజైన్ వచ్చింది. దీనికి వచ్చి Lux green colour combination borders, pallu and blouse.
Okay.
As it is చెప్పడానికి ట్రై చేస్తున్నామండి, యాజ్ it is చెప్పేస్తున్నాం కూడా. Colours.
Okay, next design.
Next design అండి, డార్క్ గ్రీన్ అండి, ఇందాక చెప్పిన గ్రీనే. ఇది క్రాస్ ప్యాటర్న్ వచ్చింది, అది బంచెస్ లాగా వచ్చినాయి క్రాస్గా. కలర్స్ కలిసిన ప్యాటర్న్స్ మారినాయి అండి, అది చూసుకోండి. ఇది వచ్చి blouse.
Blouse. Okay.
Medium size ఉన్నాయండి. బార్డర్స్ కూడా మరీ పెద్ద పెద్దగా లేవు, హెవీగా సింపుల్గా ఉంటాయి, గ్రాండ్ లుక్ ఉంటాయి. Okay, next design butterfly design వచ్చిందండి విత్ పర్పుల్ కలర్ కాంబినేషన్, చిన్న బార్డర్ వచ్చింది చక్కగా, రిచ్ పళ్ళు.
Okay, next design.
Dark brown or snuff అండి, navy blue combination, borders, blouse.
Okay, next design.
Green with pink అండి. చూపించమ్మా బ్లౌజ్ చూపించే.
Blouse.
Dark bottle green, yellow flowers బాగున్నాయి దీని మీద కదా.
Yes ma'am.
Wine colour అండి, వైన్ కలర్కి ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇదిగోండి రిచ్ పళ్ళు and parrot green blouse.
Blouse. Okay.
చక్కగా రీసెలర్స్ అందరూ టచ్ అవుతున్నారండి, బాగా తీసుకుంటున్నారు. రీసేల్ కాస్ట్ వేరే ఉంటుంది. ఒక్కసారి తీసుకుంటే మీరే కంటిన్యూ అయిపోతారు. అంటే ఫ్యాబ్రిక్కి వాల్యూ ఉంటుందండి మన దగ్గర, క్వాలిటీ మెయిన్. కంపారిటివ్లీ ప్రైస్ కూడా బయట మీద తక్కువే ఇస్తాం, డ్యామ్ ష్యూర్, ఇందులో నో డౌట్. భలే ఉందిరా కలర్, డిఫరెంట్గా ఉంది.
కలర్ కాంబినేషన్ కూడా బాగుంది.
Wine maroon mixed shade.
Okay, next design.
Mehndi green అండి. మెహందీ గ్రీన్కి sea green colour combination, borders, pallu and blouse. దేనికది ఏ ప్యాటర్న్ బాగుందండి చెప్పగలరా? దేనికది బాగున్నాయి, ఏది చూసినప్పుడు అది బాగుంది అనిపిస్తుంది.
దేనికి అది లుక్గా ఉంది. Okay, next design.
Yellow colour అండి. ఎల్లో కలర్కి బచ్చల పండు కలర్ కాంబినేషన్ బార్డర్స్, పళ్ళు and blouse.
Blouse. Okay. Okay, next design.
Last but not least అండి, బ్యూటిఫుల్ కలెక్షన్. ఇవాళ కూడా ఎవ్వరు మిస్ అవ్వకండి, ఒకటి మించి ఒకటి ఉన్నాయి డిజైన్స్. బడ్జెట్లో రిచ్ లుక్ వచ్చే శారీస్ అండి. చిన్న చిన్న ఫంక్షన్స్కి కూడా వేర్ చేసేయచ్చండి చక్కగా, అలా ఉన్నాయి శారీస్ అయితే. మెహందీ గ్రీన్ కాంబినేషన్ రా, సూపర్ కలర్స్. అందరూ బుక్ చేసుకొని గ్రాప్ చేసుకోండి. అందరూ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching అండి. Thank you so much for your great support. Keep watching అండి. Bye bye.
Bye bye.